Good morning India. కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే గొప్ప స్థాయికి ఎదుగుతారు. విపరీతమైన ధనయోగం కలుగుతుంది. సకల సంపదలు కలుగుతాయి. ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు అన్నీ చేకూరుతాయి. మరి కొబ్బరికాయ దీపాన్ని ఎలా వెలిగించాలో చూసేద్దాం రండి. సకల సంపదలను చేకూర్చే దీపమే నారికేల దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపమే నారికేల దీపం. నారికేల దీపం వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. జీవితంలో ఒక్కసారి అయినా కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాలు వెల్లడిస్తున్నాయి. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలు అన్నింటినీ గట్టెక్కించే ఏకైక దీపం నారికేల దీపం. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు ఇలాంటి ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే ఒక్కసారి నారికేల దీపాన్ని వెలిగించి చూడండి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఖచ్చితంగా కష్టాలన్నీ తీరిపోతాయి. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ రోజున వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోవాలి. దేవతలకే దేవుడైన ఆ పరమేశ్వరునికి మూడు కన్నులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరునికి లాగే కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉంటుందంట. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. సంపదకు ఆది దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి మనం పూజలు చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దేవునికి కొబ్బరికాయ కొడతాము. కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వర్తిస్తుంది. ఈ నారికేల దీపాన్ని సోమవారం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అన్ని దీపాల కంటే నారికేల దీపం చాలా శ్రేష్టమైనది. శివునికి ఇష్టమైన సోమవారం రోజున కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే నెర నెల రోజుల్లోనే నెరవేరుతుంది.
మీ ఇంటిపై శివుని అనుగ్రహం లభిస్తుంది. అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది. ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇక పూజ చేస్తే స్త్రీలు నిండు ముత్తైదులా తయారవ్వాలి. చేతులు నిండుగా గాజులు వేసుకొని, నుదుటిన కుంకుమ బెట్టు పెట్టుకొని, కాళ్లకు పసుపు పూసుకొని, చీర కట్టుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని తడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకోవాలి. తరువాత శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టుకోవాలి. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, మన పూజ గదిలో ఉండే శివుని చిత్రపటానికి కుంకుమ బొట్లు సమర్పించకూడదు. కేవలం గంధం బొట్లు మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోతాడు. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్లు మాత్రమే పెట్టుకోండి. ఇక పరమేశ్వరునికి ఇష్టమైన పూలతో శివపార్వతులను నిండుగా అలంకరించుకోండి. బిల్వపత్రం అంటే శివునికి చాలా ఇష్టం. కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించే రోజున శివునికి ఇష్టమైన పత్రాలను అలాగే పువ్వులను సమర్పించడం వల్ల మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. బిల్వపత్రం అందుబాటులో లేని వాళ్ళు జిల్లేడు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, పారిజాత పుష్పాలు కానీ, శంకు పుష్పాలు కానీ శివునికి సమర్పించండి. మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో శివుడుని పూజించండి. వ్యాపార వ్యాపారాలు చేసేవాళ్ళు గన్నేరు పూలతో శివునిని పూజిస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. శంకు పుష్పాలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది. జిల్లేడి పూలతో శివునిని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వెలగపండును శివునికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది. ఈ విధంగా వివిధ రకాల పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకొని శివుని పటం ఎదురుగా అష్టదళ ముగ్గు వేయండి. ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ముగ్గు పైన ఒక ప్లేటులో కానీ ఒక విస్తరాకులో కానీ పెట్టుకోండి. స్టీలు ప్లేట్లు మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఈ ప్లేట్లపై గంధంతో ఓం అని రాయండి. తరువాత ఈ ప్లేటు పైన మూడు గుప్పెళ్ళ బియ్యం పోయండి. ఈ బై బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ మీద ఉన్న పీచును తీసి శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టండి. మీరు కొట్టే కొబ్బరికాయ రెండు ముక్కలుగా మధ్యలోకి పగలాడి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం పైన పెట్టి శివునికి నమస్కారం చేయండి. ఈ కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్లు పెట్టి ఈ కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, ఆవు నెయ్యి కానీ పోసుకోవాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజ దోషాలు, రాహుకేతు దోష దోషాలు, అష్టమి దోషాలు, ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక అన్నింటికన్నా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి. రెండు ఒత్తులను ఒక ఒత్తుగా కలుపుకొని మూడు చోట్ల పెట్టుకొని మూడు దగ్గరలా వెలిగించాలి. ఈ దీపం వెలిగించాక ముక్కోటి దేవతలు అందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ నారికేల దీపానికి నమస్కారం చేసుకొని మీకున్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటూ నమస్కారం చెయ్యండి. అలాగే నారికేల దీపానికి పూలు అలాగే అక్షంతలు వేయండి. కొబ్బరికాయలు పొగలు కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజలో పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు రెండో చిప్ప ఉంటుంది కదా, ఆ రెండో చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో పంచదారను కానీ బెల్లాన్ని కానీ కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు.
చివరగా ఈ నారికేల దీపానికి హారతిచ్చి శివయ్యకు నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించుకోవచ్చు. ప్రతిసారి సోమవారం రోజున శివునికి నారికేల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలలో కానీ, పౌర్ణమి రోజు కానీ, కోటి సోమవారం కానీ ఈ నారికేల దీపాన్ని వెలిగించడం వల్ల రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. నారికేల దీపాన్ని ఎక్కడ వెలిగించాలి అంటే శివుని గుడి గుడిలో కానీ, ఇంటిలో పూజ గదిలో కానీ, తులసి కోట ముందు కానీ, ఉసిరి చెట్టు కింద కానీ ఈ నారికేల దీపాన్ని వెలిగించవచ్చు. నారికేల దీపం వెలిగించిన కొబ్బరి చిప్పను దీపాలు కొండెక్కిన తరువాత ఆ కొబ్బరి చిప్పను పారే నదిలో కానీ, గోవుకు పెట్టడం కానీ, చెట్టు మొదలలో వేయడం కానీ చెయ్యాలి. ఈ కొబ్బరి చిప్పను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఒకవేళ మనం గుడిలో నారికేల దీపం వెలిగిస్తే అది గుడి వాళ్ళు చూసుకుంటారు. ఇంట్లో కానీ తులసి కోట వద్ద కానీ మనం నారికేల దీపం వెలిగిస్తే ఆ కొబ్బరి చిప్పను పారే నీళ్ళల్లో వెయ్యాలి, లేదా గోవుకైనా పెట్టవచ్చు. ఇలా నారికేల దీపాన్ని కార్తీక మాసంలో ఒక్క సోమవారం అయినా వెలిగించి ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్రాన్ని చూసి భోంచేయండి. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలన్నీ సమకూరుతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మీ కోరికలు తీరాలంటే ఖచ్చితంగా ఈసారి నారికేల దీపాన్ని వెలిగించండి. ఇప్పటి వరకు వెలిగించిన వారు నాలుగవ సోమవారం రోజున ఈ నారికేల దీపాన్ని వెలిగించి ఫలితాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో శివుని కథలు చెప్తాను, ఫాలో అవ్వండి.